కరీంనగర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ మాజీ సర్పంచుల ఫోరం ఆధ్వర్యంలో నిరసన దీక్ష చేపట్టారు. గత ప్రభుత్వ హయాంలో గ్రామాల అభివృద్ధి కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఇంతవరకు బిల్లులు చెల్లించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామాల అభివృద్ధికి అప్పులు తెచ్చి పనులు చేశామని వాపోయారు. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని మాజీ సర్పంచులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తమ ఆవేదనను గుర్తించి బిల్లులను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు.
టీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము పదవిలో కొనసాగాం. అప్పటికి సంవత్సర కాలం మాకు పదవి ఉంది. మా డబ్బులు పెండింగ్ బిల్లులన్నీ వస్తాయనే ఆశతో ఎదురు చూశాం. టీఆర్ఎస్ ప్రభుత్వం మమ్మల్ని సర్పంచులను మోసం చేసింది, మా హక్కులను కాలరాసింది. అయ్యా దయతోని పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని మిమ్మల్ని కోరుతూ, మీకు ఎప్పుడు మా మద్దతు కావాలంటే మా పెండింగ్ బిల్లులు ఇవ్వాలని, మా కుటుంబాలు రోడ్డున పడకుండా చూడాలని కోరుతా ఉన్నాం.